అందరికీ నమస్కారం ఇక్కడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు నాయకులకు కార్యకర్తలకు అలాగే మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కసింకోట మండలం నుంచి సుందరయ్యపేట మరియు చరకం గ్రామం నుంచి పెద్ద ఎత్తున యువకులు దాదాపు అరవై మంది యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరగడం జరిగింది ఒక మంచి పరిణామం యువకులందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతామని నాతో కలిసి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు యువతకు అవకాశం కల్పించారన్న మీతో పాటు మీకు అండగా ఉండి రానున్న ఎన్నికల్లో మీకు సపోర్ట్ గా ఉండి మంచి మెజారిటీతో గెలిపిస్తామని కసింకోట మండల పెద్దల ఆ ఆధ్వర్యంలో జాయిన్ అవడం జరిగింది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాయకుల తరఫున వాళ్ళందరినీ స్వాగతిస్తున్నాం అదే విధంగా వాళ్ళకు కూడా నేను మాటిచ్చాను జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా గానీ నేను అండగా ఉంటాను అదేవిధంగా వాళ్ళ గ్రామాల అభివృద్ధికి నా వైపు నుంచి పూర్తి మద్దతు పూర్తి సహకారం అందిస్తానని తెలియజేయడం జరిగింది మేమందరం కలిసి కలిసికట్టుగా రానున్న ఎన్నికల్లో విజయానికి అంటే మంచి మెజారిటీతో విజయం సాధించాలనేటువంటి ఒక మంచి నిర్ణయంతో మొన్నటి నుంచి డోర్ టు డోర్ కూడా ప్రారంభించడం జరిగింది దానికి రెండు మండలాల్లో మరియు పట్టణం నుంచి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి నాయకుల నుంచి మంచి సంపూర్ణమైన మద్దతు లభించి అంటే మొన్న ముహూర్తానికి దాదాపు అన్ని గ్రామాల నుంచి ఒకటే టైంకి పెద్ద ఎత్తున డోర్ టు డోర్ ప్రారంభించడం జరిగింది దానికి మా నాయకులందరికీ పెద్దలందరికీ కార్యకర్తలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇదే విధంగా రానున్న యాభై రోజులు కష్టపడి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సంక్షేమం ఏ విధంగా ఉందో వాటిని వివరించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించాలనేటువంటి దాన్ని ప్రజలందరిలోకి తీసుకెళ్లి ఇదే ఉత్సాహంతో రానున్న యాభై రోజులు పనిచేయాలని వాళ్ళందరినీ కోరుకుంటూ అదేవిధంగా మా నాయకులు కూడా ఎంతో సమన్వయంగా నేను కొత్తగా వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ ఒకప్పుడు నాయకుల్ని తయారు చేసిన వాళ్ళు గెలిపించిన వాళ్ళు కాబట్టి వాళ్ళందరి సలహాలు వాళ్ళందరి సూచనలు నేను ఫాలో అవుతూ ఏ విధంగా ముందుకెళ్లాలనేటువంటి దాన్ని ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది కాబట్టి మా నాయకులు రానున్న యాభై రోజులు కష్టపడి ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిదిలో మంచి మెజారిటీతో ఇక్కడ అమర్నాథ్ గారిని అలాగే ఎంపీ సత్యోదమ్ గారిని గెలిపించారో రానున్న ఎన్నికల్లో కూడా దానికంటే ఎక్కువ మెజారిటీతో గెలిపించడానికి అందరు కష్టపడుతున్నారు వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను జై జగన్